వాళ్ళల్లో బాబు చెప్పి చేయలేదు, ఇతను చెప్పింది చేశాడు అనేటువంటిది ఉంది.
హ్మ్. హ్మ్.
చెయ్యని రెండు కూడా గుర్తుంటాయి.
హ్మ్.
అయితే అవి అంత పెద్ద సీరియస్గా తీసుకుంటారా లేదా అన్నది ఒక పాయింట్.
హ్మ్.
ఇప్పుడు మరి ఆ నవరత్నాలు కొనసాగిస్తాడా, లేకపోతే ఇంకా డబ్బులు ఏమైనా పెంచుతాడా, లేదా కొత్త పథకాలు ఏమైనా ప్రవేశపెడతాడా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవి ఇప్పుడు ఎన్నికలలో హామీలు ఇవ్వాల్సి ఉంటుంది.
హ్మ్.
అది రేపటి ఎన్నికల్లో ఏమైనా ఇస్తారేమో అని అంటే ఫస్ట్ శంఖారావంలో ప్రకటిస్తాడేమో, లేదా ఒక్కొక్క శంఖారావం దగ్గర ఒక్కొక్కటి, అప్పుడు నవరత్నాలు కూడా ఒకేసారి కాకుండా ఒక్కో చోట ఒక్కొక్కటి ప్రకటించారు.
ఈ శంకరావు. హ్మ్. అవును. అవును. అక్కడక్కడ అవును.
మేబీ నేను అనుకోవడం పెన్షన్ పెంపు అన్నటువంటిది అనౌన్స్ చేస్తారేమో అనుకుంటున్నా.
అదే.
పెన్షన్ పెంపు ఒకటి, నన్ను రైతులకి ఇచ్చే డబ్బులు పెంపు ఒకటి ఏమన్నా చెప్తారేమో అనుకుంటున్నా.
హ్మ్. హ్మ్. అదే రుణమాఫీ కూడా చేస్తారనేదో ప్రచారం జరుగుతుంది మరి. అది సాధ్యం అవుతుందో లేదో.
అది సాధ్యం కాదేమో.
హ్మ్.
దాని బదులు రుణమాఫీ చేయడం ఒకేసారి చేయడం కంటే కూడా ఇప్పుడు ఇట్లా ఇచ్చినట్టు ఏడాదికి 13,500 అన్నారు, 12,500 అని 13.5 అది కూడా కేంద్రం దాంతో కూడా కలిపి కదా.
హ్మ్. హ్మ్.
అది కాకుండా నేనే ఓ 10,000 వేస్తాను అంటే ఇప్పుడు 7,500 వేస్తున్నట్టు, ఓ 15,000 నేను వేస్తాను, వాళ్ళు 6 ఇస్తున్నారు కదా, 15,000 నేను వేస్తానని చెప్పచ్చు ఒకేసారి రుణమాఫీలు దానికంటే కూడా అది బెటరు.
హ్మ్. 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 హ్మ్.
డ్వాక్రా వాళ్ళకి క్రిందటిసారి రుణమాఫీ చేస్తానన్నాడు, తన అధికారంలోకి వచ్చాక 28,000 కోట్లు ఉంటే ఏడాదికి ఎంతని ఈ ఏడాది కూడా వేసేసారు.
హ్మ్. హ్మ్.
మొత్తం 5 ఏళ్ల నుంచి డబ్బులు పడతా వచ్చినాయి కాబట్టి దానికి సంబంధించి ఎంత ఏంటి అనేటువంటిది తేల్చే అవకాశం.
హ్మ్. ఈ 4.5 ఏళ్ల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ప్రచార రూపంలో ప్రజల్లోకి వెళ్ళబోతున్నారు. అంటే ఇన్ని రోజులు లేరా అంటే బటన్ నొక్కే కార్యక్రమం, రకరకాల కార్యక్రమాలు అయితే ఏదో సభలో ఉన్నారు. కానీ ఇక్కడ ఈ సభ ద్వారా ఒక వ్యతిరేకత లేదంటే ప్రజలకు సమాధానం చెప్పాల్సిన పరిస్థితి, ప్రధానంగా రోడ్ల విషయంలో కానీ, కొన్ని కొన్ని డెవలప్మెంట్ సంబంధించి కానీ.